హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. నేను చెప్పడం మర్చిపోయాను, కొంచెం పని ఒత్తిడి ఎక్కువైపోయి ఇంట్లో పనులు ఎక్కువ ఉన్నాయన్నమాట, బట్టలు ఉతుకుంటారు అవి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఒక చీర నా చేతికి అంటుకునేలా ఉందండి. ఇది వచ్చేసి వైట్ కలర్ వచ్చింది చూసారా. నేను బుక్ చేసింది వేరేదండి. నేను స్క్రీన్ షాట్ మీతో షేర్ చేస్తాను చూడండి. చూడండి, పక్కన నేను షేర్ చేశాను అదనమాట నేను బుక్ చేసింది. క్లాత్ అంతా కూడా చూస్తే చాలా బాగుంది, కానీ నాకు వచ్చింది వైట్ కలర్, మొత్తం డిఫరెంట్. అయితే పిన్ అడుగుతారు కదా మనకు వచ్చినప్పుడు, కొరియర్ బాయ్ పిన్ అడుగుతారు కదా, నేను చెప్పేశాను అనమాట. యాక్చువల్గా మనం ప్రోడక్ట్ చూసి చెప్పాల్సింది, నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. బాగుంది క్లాత్ కానీ అంతా కూడా చాలా బాగుంది. రన్నింగ్ అనుకుంటా బ్లౌజ్ వచ్చేసి. అక్కడ మనకి కట్ షేప్ వచ్చింది కదా, అదంతా కూడా స్టోన్స్ వచ్చాయి, చిన్న చిన్న స్టోన్స్. వైట్ కలర్ అయిపోయింది. అసలు దీన్ని పిక్ తీసి నేను మీషోలో చూస్తే ఎక్కడా కనిపించలేదు. కనీసం రివ్యూ అని ఇద్దాంలే, ఏదో ఒకటి వచ్చింది కదా అని. ఇక్కడేమో మనకి పూసల వర్క్ అనమాట, అంతా కూడా మనకి స్టిచ్చింగ్ చేసిన వర్క్, అంటించింది కాదు. క్లాత్ మాత్రం మంచిగా క్రష్గా ఉంది, లుక్ అయితే చాలా బాగుంది, కానీ వైట్ కలర్ అయిపోయింది. ఇంకొకటి ఆ పక్కన బైక్ మీద పక్కన పెట్టారనమాట, పిన్ని చెప్పండి మేడం అంటే చెప్పేశాను. చెప్పిన తర్వాత చేతిలో పెట్టారు. ఇదేంటి ఇది నేను బుక్ చేయలేదే అంటే, లేదు మేడం మీ పేరు మీద వచ్చింది చూడండి అంటే, లేదు నేను ఇది బుక్ చేయలేదంటే ఇంకా వాళ్ళు ఏం చేయలేరు కదా, చూడండి మీరే బుక్ చేసి ఉంటారు అని చెప్పేసి వెళ్ళిపోయారు. అదే పిన్ని చెప్పకుండా ఉంటే మనం ఏదైనా చెయ్యొచ్చు. అది చేసిన పొరపాటు. మళ్ళీ వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు నైట్ నుంచి ఒకటే ఆలోచన, రిటర్న్ పెడితే మళ్ళీ ఏమ ఏమని వస్తుంది ఏంటి అనేది. ఎందుకంటే మొత్తం నేను పెట్టానులేండి, ఎంటైర్ డిఫరెంట్ ప్రోడక్ట్ రిసీవ్డ్ అని చెప్పేసి చాలా బ్యాడ్ కామెంట్, అదే బ్యాడ్ రిమార్క్ అని చెప్పేసి పెట్టాను. తీరా కొరియర్ బాయ్ వచ్చేసరికి అది ఇది డిఫరెంట్ ఉంది, నేను తీసుకోను అంటారేమో అని డౌటు. అలాగనే అంటే కనుక ఇంకా మన వాళ్ళకి ఆఫ్ రేట్కి అమ్మేయాలి. నేను ఎంత కొన్నానంటే సిక్స్ ట్వంటీ ఫైవ్కి కొన్నాను అనమాట ఆ చీర. సిక్స్ ట్వంటీ ఫైవ్కి మనకి ఇది వచ్చింది కదా, ఇంకా మన వాళ్ళకి ఆఫ్ రేట్కి కొనేయాలి. మీకు ఎవరికైనా కావాలంటే కొంచెం చూసుకోండి, నేను అమ్మేస్తాను తీసుకోకపోతే. ఇదిగోండి నిన్న బుక్ చేసిన బ్లౌజ్ అనమాట. ఈ ఫ్లవర్స్ చుట్టూ కూడా మనకి వర్క్ వచ్చింది, పూసల వర్క్. బ్యాక్ ఓపెన్ కాదు, ఫ్రంట్ ఓపెన్. ఇక్కడ వచ్చేసి ఓవర్లాక్ ఇచ్చారు, కానీ కప్స్ ఇచ్చారు, హ్యాండ్కి ఓవర్లాక్ లేదు. హై నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్. ఈ బ్లౌజ్ నేను రివ్యూ ఇచ్చానమాట, బాగుంది, క్లాత్ కూడా బాగుంది, మీరు చూస్తే అర్థమైపోతుంది. ఎడమ చేతి వైపుకి కాకుండా కుడి చేతి వైపుకి ఒక ఫ్లవర్ ఇచ్చారు కదా, కొంచెం పైకి ఇచ్చుంటే బాగుండేది. ఎందుకంటే మనం పళ్ళు వేసుకునేటప్పుడు అది కవర్ అయిపోతుంది కదా, అది కొంచెం పైకి అయితే కనిపించును. సో ఇది ఇచ్చానమాట రివ్యూ అనేది. వాయిస్ ఇచ్చేసానులేండి, రిటర్న్ పెట్టాను. ఇది వీటితో ప్రాబ్లం లేదు, నాకు ఆ వైట్ కలర్ శారీ తోటి బెంగ వచ్చింది. ఇది వచ్చేసి బాక్స్ సెట్ అనమాట. అంటే మనకి ఏదన్నా మెడిసిన్స్ కానీ లేదంటే చిన్న చిన్న వస్తువులు అటు ఇటు పడిపోకుండా ఉండటానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఇక్కడ కాయిన్ లాగా కూడా ఇచ్చారండి, చూడండి, ఇది కాయిన్ లాగా కూడా ఇచ్చారు. ఇవి ర్యాక్స్ ఉంటాయండి, త్రీ ర్యాక్స్ ఉంటాయి. సో నాకు పిక్లో అయితే మెడిసిన్స్ వేసుకోవచ్చు, ఇయర్ రింగ్స్ అలా చిన్న చిన్నవి, రబ్బర్ బ్యాండ్స్ అలాంటి చిన్న చిన్న వస్తువులు వేసుకుంటానికి బాగుంటుందని చెప్పేసి అక్కడ రివ్యూలో ఉన్నదనమాట. బాగుంది కదా, ఇది కూడా రివ్యూ ఇచ్చేసాను. సో రిటర్న్ కూడా పెట్టేసాను. నేనైతే ఏది కూడా చిన్న వస్తువు కూడా ఉంచుకోనండి. ఆ కాయిన్ ఉంది చూసారు, అది కూడా పెట్టేసి ఇచ్చేస్తాను, మనకు వేరే వాళ్ళది వద్దు మనకి.
సో ప్రతిదీ కూడా నేను ఇచ్చేస్తాను అనమాట, కవర్తో సహా బాక్సులు అవన్నీ కూడా. కానీ వాళ్ళు బాక్సులు ఒక్కొక్కసారి తీసుకోరు, వద్దని చెప్తారు. కానీ అన్నీ అలాగా ఎలాగైతే తీసినా అలాగా మొత్తం కూడా పెట్టేస్తాను. సో ఇవి ఇవ్వాలి రివ్యూ. ఇంకా వంట పనికి వస్తే నిన్న పెసరట్లు వేసాను కదా, దాంట్లో కొంచెం పిండి మిగిలిందండి. పునుగుల కింద వేసేసి పులుసు పెడదామని. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. చాలామంది అట్లు కింద వేసి పులుసు పెడతారు, కానీ నేను అట్లు ఏం వేయలేదు. పునుకులు అయితే బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, రౌండ్ రౌండ్గా ఉన్నాయని చెప్పేసి. కొంచెం ఫస్ట్ ఆయిల్ వేసేసుకున్నాను. అక్కడ వాటర్ ఉన్నాయి కదా, అదంతా అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఒక టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ కలిపి బాగా మగ్గపెట్టేసాను. ఇంట్లో పుదీనా ఉంటే వేసేసాను. ఈరోజు మార్కెట్ కదా, వెళ్ళాలి మార్కెట్కి, ఈవినింగ్ వెళ్తాను. కరివేపాకు తీసుకొచ్చి ఆయిల్ కూడా తయారు చేయాలండి. నేను చేస్తూ ఉంటాను కదా, కరివేపాకు ఒకటి, దాంట్లో మెంతులు వేసి అదనమాట. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసాను, కొంచెం చీల్చేసి, లేదంటే పేలుతాయి మొహం మీదకి. ఇలా బాగా కలిపేసాను. బాగా కలిపేసి కొంచెం ఉప్పు వేసేసి మగ్గబెట్టేసానండి. మగ్గబెట్టేసిన తర్వాత ఇలా బాగా కలిపేసాను. మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది. కొంచెంసేపు మూత పెట్టేసి ఇంకా అంతలోపు నేను ఇడ్లీలు కూడా వేసానండి. నిన్న పిండి రుబ్బేసానని చెప్పాను కదా, ఆ ఇడ్లీలు కూడా వేసాను అనమాట. పక్కన పెట్టాను, అది చూపించడం మర్చిపోయాను. అయినా చూపించడానికి ఏముందిలేండి దాంట్లో. ఇది అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ రెండు ఆయిల్ అయినాయి కరెక్ట్గా. ఇంకా మిగిలితే మనం చట్నీలైనా తినేయచ్చు అని చెప్పేసి ఇంకా మొత్తం వేసాను, ఏది ఉంచలేదు. ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ కొంచెం పుదీనా వేసేసి కలిపేసాను. బాగా మగ్గపెట్టేసానండి. ఇదిగో బాగా మగ్గిపోయింది కదా. కొంచెం పసుపు వేసాను, టమాటా వేసేసి ఇది కూడా మగ్గపెట్టేసాను. చింతపండు నానబెట్టుకున్నాను పక్కనే. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత మూత పెట్టేశాను. ఇవి కూడా బాగా వచ్చేసినాయి. ఈసారి ఏమీ అంటుకుంటాలో నన్ను ఇబ్బంది పెట్టలేదు.
మొత్తానికి రెండు వాయిలు అనమాట. పులుసు వేసిన తర్వాత కారం వేసేసి బాగా మగ్గబెట్టేసి పులుసు వేస్తాం కదా, కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇవి వేసేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. నేను మొత్తానికి ఒక ఏడెనిమిది వేసాను. ఏమో పెట్టాను బాక్సులో పిల్లలకి, చూడాలి వాళ్ళు ఏమంటారో ఏంటో, బాగాలేదంటారో. అంటే ఇదంతా కూడా కొంచెం ఎక్కువ రెగ్యులర్గా చేసే ఐటమ్స్ కాదు కదా అది. కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసేసి బాగా మగ్గబెట్టేసాను. అయిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసి కొంచెము బెల్లం వేస్తే సరిపోతుంది. పులుపు కదా, కారం ఏమైనా ఎక్కువ లాగుతుందేమో అందుకని మూడు టేబుల్ స్పూన్ వేసాను. పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం నెయ్యి వేస్తాలేండి, మళ్ళీ కారం అంటారు కదా అందుకని. ఇదంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఇక్కడ నేను ఏం చేశానంటే కొంచెం తెలివితేటలు వాడదామని చెప్పేసి, అంటే ఇప్పుడు చింతపండులోది చెత్త అంతా ఉంటుంది కదా, అంతా వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఈ టీ వడగట్టే దాంట్లో వేసాను. ఇక్కడ ఏం జరిగిందంటే జస్ట్ వాటర్ మాత్రమే వచ్చింది, చింతపండు రసం ఏమీ వెళ్ళలేదు. చెత్త ఉండిపోయింది, చింతపండులో ఎంతైనా ఉంచు కొంచెం ఉంటుంది కదా అది కూడా ఉండిపోయింది అనమాట. జస్ట్ వాటర్ మాత్రమే వచ్చాయి. ఇంకా మళ్ళీ చెత్త తీసేసి మళ్ళీ వేసాను అనమాట. కొంచెం జాలి జాలీగా ఉండేది అయితే బెస్ట్. కొంచెం బెల్లం కూడా వేసానండి తర్వాత. ఇదంతా బాగా మగ్గిపోయి అదే బాగా ఉడకాలి కదా, కొంచెం ఉప్పు కూడా వేసాను. అయిపోయింది. ఇంకా ఇవి కూడా మనకి బాగుంటాయి టిఫిన్లో కూడా, అస్తమాన దోశలే కాకుండా ఇలా కూడా వేసుకోవచ్చు. కొంచెం పిల్లలకి స్నానాలు చేయించి వచ్చేసరికి దగ్గర అయిపోయిందండి. ఇది మరింత దగ్గర ఉంటే పులప లాక్కోదనమాట, కొంచెం పలుచగా ఉండాలి, మరింత దగ్గరున్న లాక్కోదు. అందుకనే మళ్ళీ కొంచెం వాటర్ వేసి కవర్ చేశాను. ఇలా మొత్తం వాటర్ వేసేసి కొంచెం అసలు కలపకూడదు కానీ ఏమీ పాడవదులేండి, ఎక్కువ లిక్విడ్ అనేది లేదు కదా. ఇప్పుడు కొంచెం వేస్తాను, లేదంటే పులప లాక్కోదు. వాటర్ వేస్తే ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే నా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా బాక్సులు పెట్టేసి పిల్లల్ని అయితే పంపించేశానండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ మాత్రం బాగుంది, నాకు నచ్చింది, మా పిల్లలకి నచ్చుతుందిలే చూడాలి. అలా ఏమైనా తింటారేమో అని మళ్ళీ ఇంకొక రెండు ఎక్కువ వేసాను. Thank you for watching. Bye friends.